చిన్న చేసి చెప్పాలా చూట్ అయిపోయి రోడ్డున్న చెప్పవైపోయి రోడ్డు రోడ్ స్టేట్ అథారిటీ సిరిసిల్లా పట్టణంలో సుదీర్ఘ కాలంగా చూస్తున్నటువంటి క్రీడా అభిమానులు యువ క్రీడాకారుల కోరిక మేరకు ఘోర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఐదు నుంచి ఎకరాల క్రికెట్ స్టేడియాన్ని ఏర్పాటు చేసుకోవడానికి క్రికెట్ ఆడుకోవడానికి ఇతరత్ర ఆటలు ఆడుకోవడానికి ఇతరత్ర ప్రభుత్వ కార్యక్రమం నిర్వహించుకోవడానికి అనువైన స్థలంగా సుమారు ఐదు నుంచి ఆరు ఎకరాల వరకు ఇవ్వాల్సి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారు సందీప్ కుమార్ జా గారు ప్రత్యేక చెరువుతో సిరిసిల్ల పట్టణానికి నడకదారులు వచ్చిన అందుకునే అతి దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసి ఉదయం నడక ద్వారా కూడా రావడానికి మార్నింగ్ వాకింగ్ చేసుకునే వారికి కూడా ఉపయోగపడే విధంగా ఉండే విధంగా క్రికెట్ క్రీడామాణులు ఇప్పటి వరకు కాలేజీ గ్రౌండ్లో ఆడుతున్నప్పుడు అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి అలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా ఉండడానికి కోసం నాకు కావాలని కోరినప్పుడు అంటే గత పది సంవత్సరాల పరిపాలనలో అందలేని క్రికెట్ క్రీడాకారులకు సంబంధించినటువంటి మైదానాన్ని ఇవ్వాలని చెప్పని అనుకుని ఇక్కడ ఒక ఐదు ఎకరాల స్థలాన్ని ఈరోజు స్థల పరిశీలన చేసి క్రీడామణలకు సంబంధించి క్రీడాకారులకు సంబంధించి ఆ జూన్యులకు సంబంధించినటువంటి వారితోటి ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థలాన్ని చూపెట్టి వారు ఎంపిక చేసుకోగానే వారికి ఇక్కడ శివసేన రెడ్డి గారు ఏదైతే స్పోర్ట్స్ అథారిటీ చేరుకున్నారో వారితో ఇప్పటికే మాట్లాడడం జరిగింది వారు కూడా త్వరలోనే సిరిసిల్లాకు వేములాల్లో కూడా ఒక ఐదెకరాల స్థలం కావాలని అక్కడ కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు కలెక్టర్ గారు చేస్తున్న క్రమంలో ఆ తర్వాత కుర్ట్రాలో కూడా ఒక ఐదు ఎకరాలు అంటే నాకు ఆ ప్రాంతంలో మూడు మండలాలు నియోజకవర్తున్నాయి కొర్ట్రాలో పుట్టిపేరు దగ్గర నరసింహరావు గారు కూడా అయినా ప్రక్కడ జిల్లా కలెక్టర్ మాట్లాడుకోవడానే ఇక్కడ కలెక్టర్ ఉన్నప్పుడు వారితో మాట అక్కడ కూడా ఒక ఐదు అంటే ఒక కారిడార్ క్రీడా మైదానంగా క్రీడాకారులకు ఒక కారిడర్ గా సిరిసిల్లలో ఐదు వేలు ఐదు కోట్లకు కూడా ఐదు ఎకరాల వరకు ఇంచుమించు క్రికెట్ మైదానాలకు చూపించేటువంటి ఏర్పాట్లు ఈ రోజు ఈ ప్రజా ప్రభుత్వంలో ఇంద్రమ్మ ప్రభుత్వంలో క్రీడాకారులకు కూడా మేలైనటువంటి కార్యక్రమం అమలు చేసే క్రమంలో ఇవ్వడం జరుగుతుందని సందర్భంగా నేను తెలియస్తూ భవిష్యత్తులో ఇక్కడ క్రీడా నైపుణ్యంతోని ఎదగాలి ఈ మైదానం ద్వారా అనేక మంది క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా మారాలని చెప్పిన ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం తీసుకున్నాం సుదూర ప్రాంతాల్లో సిరిసిల్లాలో ఇటీవలనే భూ కబ్జాలకు గురైనటువంటి స్థలాన్ని ప్రభుత్వం తిరిగి వెనక్కి తీసుకున్నప్పటికి ఇప్పటికే పద్నాలుగు వందల నుంచి పది వందల ఎకరాల వరకు తీసుకున్నటువంటి స్థలం ఉంది ఇంకా వేల ఎకరాల స్థలంకు ఉన్నట్టుగా తేల్తుంది అక్కడెక్కడో ఇవ్వడానికి మాకు ఏ ఉపయోగత లేదు ఇంకా పది ఎకరాలు ఎక్కువైనా కానీ అనువైనది క్రీడాకారులకు దగ్గరైనది క్రీడాకారులు ఇక్కడ వచ్చి ఆడుకునే క్రమంలో తల్లిదండ్రులు వచ్చి విడిచిపెట్టి మనం తీసుకుపోవడానికి ఉపయోగపడే విధంగా పట్టణానికి అతి సమీపంగా ఉన్నటువంటి దాన్ని ఈ రోజు ప్రభుత్వ పక్షాన జిల్లా కలెక్టర్ గారు ఎంపిక చేయడం జరిగింది దీనికి క్రీడా నైపుణ్యత అధికారులు వచ్చి వాటి అన్ని కూడా అంచనాలు సిద్ధం చేసిన క్రమంలో ఈ స్థలాన్ని క్రీడాకారులు చూపెడతా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు క్రీడాభిమానులు క్రీడలకు సంబంధించిన సంఘాల ప్రజలందరూ కూడా వీళ్ళు ఓకే చెప్తే కలెక్టర్ గారు వెంటనే వారికి ప్రొసిడింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడంతో పాటు రెడ్డి గారు కూడా వచ్చి పరిశీలన జరిపి ప్రభుత్వ పక్షానికి కూడా నిధులు ఇచ్చి స్టేడియం నిర్మాణం కూడా త్వరలోనే చేపట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటామని సందర్భంగా క్రీడాకారులకు క్రీడా అభిమానులకు శిరిసిల పట్టణ ప్రవృత్తి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం